అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి 8 రోజుల పర్యటనకు వెళ్లిన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు సుమారు 9 నెలలు అక్కడే గడపాల్సి వచ్చింది. చివరికి స్పేస్‌ఎక్స్ డ్రాగన్ అక్కడికి వెళ్లడం, ఐఎస్ఎస్తో విజయవంతంగా అనుసంధానం కావడంతో ఆ ఇద్దరు భూమి మీదకు వచ్చేందుకు మార్గం సుగమమైంది. అయితే ఇన్నాళ్లుగా అంతరిక్షంలోనే చిక్కుకుపోయిన ఈ ఇద్దరు వ్యోమగాములకు అదనపు జీతం ఇస్తారా? ఇస్తే ఎంతిస్తారు అనే అంశం ఆసక్తికరంగా మారింది. అంతరిక్షంలో నిర్దేశిత సమయం కన్నా ఎక్కువ కాలం పనిచేసిన ఈ వ్యోమగాములకు అదనంగా ఎలాంటి చెల్లింపులు ఉండవని నాసా విశ్రాంత వ్యోమగామి క్యాడీ కోల్మన్ పేర్కొన్నారు. ఫెడరల్ ఉద్యోగులు అయినందువల్ల అంతరిక్షంలో వారు పనిచేసిన కాలాన్ని భూమి మీద సాధారణ పర్యటన చేసినట్లుగానే పరిగణిస్తారని చెప్పారు. సాధారణంగా వచ్చే జీతంతో పాటు ఐఎస్ఎస్లో ఆహారం, బస ఖర్చులను మాత్రమే నాసా భరిస్తుందన్నారు. అయితే ఇటువంటి అనూహ్య పరిణామాలు చోటు చేసుకునేటప్పుడు మాత్రం అదనంగా రోజుకు $4 అంటే సుమారు 348 రూపాయలు ఇస్తారని తెలిపారు. ఈ లెక్కన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లకు 9 నెలలకు గాను దాదాపు $1100, సుమారు ₹1,00,000 మాత్రమే అదనంగా పొందే అవకాశం ఉంటుందని తెలుస్తోంది. నాసా ఉద్యోగులకు అమెరికా ప్రభుత్వ ఉద్యోగులు పొందే జీతభత్యాలే చెల్లిస్తారు. వ్యోమగాములకు జనరల్ షెడ్యూల్ GS-13 నుంచి GS-15 కింద చెల్లింపులు ఉంటాయి. సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు అత్యధిక గ్రేడ్ GS-15 grade pay జీతం అందుకుంటున్నారు. దీని ప్రకారం వీరి వార్షిక వేతనం $124,133 నుంచి $162,672 అంటే సుమారు 1.8 కోట్ల నుంచి 1.41 కోట్ల మధ్యన ఉండవచ్చని సమాచారం.